పర్యావరణ పరిరక్షణలో ప్రజల్ని చైతన్యవంతుల్ని చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ETV ఈనాడు ఆధ్వర్యంలో మట్టి వినాయకుణ్ణి పూజిద్దాం పేరుతో అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెంలో విద్యా వికాస్ విద్యా సంస్థలో మట్టి వినాయకుని ప్రతిమల్ని తయారు చేశారు. విద్యార్థులు పెద్ద సంఖ్యలో పాల్గొని గణనాథుని ప్రతిమల్ని తీర్చిదిద్దారు. ప్రకాశం జిల్లా మార్కాపురంలో జిల్లా పరిషత్ బాలుర పాఠశాల విద్యార్థులు మట్టి బొజ్జ గణపయ్య ప్రతిమల వినియోగంపై అవగాహన ర్యాలీ చేశారు. B.J.P ఇన్ఛార్జ్ పివి కృష్ణారావు, పంతులు మెస్ అధినేత శివకేశవ సహకారంతో మార్కాపురం సబ్ కలెక్టర్ వెంకట్ త్రివినాగ్ 1000 మట్టి విగ్రహాలు పంపిణీ చేశారు. కనిగిరి మండలం మాచవరం జిల్లా పరిషత్ పాఠశాల విద్యార్థులు గణేశుని మాస్కుల్ని ధరించి ర్యాలీ చేశారు. మట్టి వినాయకుల్ని పూజిద్దాం, పర్యావరణాన్ని పరిరక్షించుకుందాం అంటూ నినదించారు. విద్యార్థులు స్వయంగా తయారు చేసిన 600 వినాయక ప్రతిమల్ని ఉచితంగా పంపిణీ చేశారు. అన్నమయ్య జిల్లా రాయచోటిలో ప్రతిభా జూనియర్ కళాశాల, మానవతా సంస్థ, ఈనాడు ETV ఆధ్వర్యంలో మట్టి వినాయక విగ్రహాలను ఉచితంగా పంపిణీ చేశారు.